తీసుకొని నేను పెట్టుకొని ఏదో మెయింటైన్ చేసుకుంటాం సార్ మేము కూలీ చేసుకునే వాళ్ళు పిల్లలకు గోల్ ఉన్నది కదా అని చెప్పేసి లక్షా యాభై వేలు పెట్టినా హాస్టల్ ఫీజు ఏమో వేలు కట్టి నేను కోచింగ్ చేయించుకున్నాను సార్ ఒక్క త్రీ మినిట్స్ కి ఎక్స్క్లూడ్ చేస్తలేదు సార్ మా బాధ అర్థం చేసుకునేటోళ్ళు లేరా సార్ నా ఒక్క బాబే ఉన్న సార్ ఈ గేట్ మొత్తంలో నా ఒక్క బాబే ఉన్న సార్ ఎవరు లేరు ఆడపిల్లని కూడా అర్థం చేసుకోరా సార్ ఒక్క త్రీ మినిట్స్ కి వాళ్ళు గేట్ వేసుకోవాలి సార్ ఎవరన్నా ఆఫీసర్ బయట ఉన్నారా సార్ ఒక్కసారి చూడండి ఒక్కసారి చూడండి సార్ ఎగ్జామ్స్ ఎగ్జామ్ టైం వచ్చేసి రెండు గంటలు ఎగ్జామ్ టైం రెండు గంటలు సరే ఓకే గేటు పూసే టైం ఏ టైం సార్ నాకు ఒక్క త్రీ మినిట్స్ గేట్ వచ్చింది పాప ఎక్స్క్యూజ్ చేస్తాం సార్ నాకు ఇప్పుడు లక్ష యాభై వేలు ఫీజు అరవై అరవై सर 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 भी सारे सौंजी सार्वी मिनट लेकिन चूड़ सर